సదర రామకృష్ణారెడ్డిది ఒక వీడియో వైరల్ అవుతుందండి బాగా మేము కూడా పెద్ద గమనించలేదు కానీ మొన్న ఇక్కడ ప్లే చేస్తున్నాం ఒకసారి చూడండి మొదట రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉంటాడు ఇక్కడ చూడండి వాల్యూమ్ పెట్టట్లేదు చూడండి ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు మాట్లాడుతూ ఉండగా వెనకాతల సిలువలు ఉంటాయి ఒక మూడు సిలువలు ఉంటాయి అయితే ప్రెస్ మీట్ సాగవాలో అవి చూడండి పేపర్ని జూమ్ చేసినట్టుగా కెమెరా యాంగిల్ మార్చేసి ఆ పేపర్ని జూమ్ చేస్తారు జూమ్ చేయగానే మళ్ళీ జూమ్ అట్ అవ్వగానే వెనక తన సెలువులు ఉండవు మూడు ఆ మూడు తీసేస్తారు ఎందుకు తీంచేసి వేసి అచ్చల ఉంటే నష్టం ఏంటి నేను ఎవడో అడగలేదు కదా ఆ సిలువులు ఉన్నంత మాత్రాన అవి ఉండడం తప్పని కానీ ఉండకూడదు కానీ ఎవడో అనలేదు కదా ఎందుకు తీసేసే వాటిని ఉంటే నష్టం ఏంటి అంటే మనం మాట్లాడేది తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అది కూడా ముఖ్యంగా లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో దాని గురించి మనం టీటీడీ గురించి మాట్లాడుతూ వెనకాత సిరువులు పెట్టుకుంటే మనల్ని ఎవడో నమ్మడో మన కార్యకర్తలు ఇప్పటికే మనల్ని నమ్మట్లేదు అలాంటిది ఇంకా ప్రజలు ఎలా నమ్ముతారు అనే ఉద్దేశమే కదా అరే ఒక మతం పైన గౌరవం ఉండదు విలువ ఉండదు పైగా మీరు అందరికీ పాఠాలు చెప్పడమే ఇప్పుడు చెప్పు అలా తీయించేయడం వల్ల అది అగౌరవమే కదా అది మేము ఉండడం తప్ప అట్లా తీసేయడం తప్ప అంటున్నా ఏ మతమైనా ఏ దేవుళ్ళైనా మేము ఉండడం తప్పనట్ల మొదట్లో ఉన్న సెలువులు మధ్యలో ఎందుకు దించేసేవాయి నువ్వు ఎందుకు అంత అవసరమే ఉంది అంటే షో చేయడానికి ప్రజల ముందు మేము పెద్ద పత్రెత్తలమే మేము నీతి కోరులు చెప్తా ఉంటాం మీరు వింటా ఉండండి అని చెప్పేసి అని మీకు నమ్మకాలు ఉండవు అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే దానికి కూడా ఒక కారణం ఉంది వెనకాల సిలువలు పెట్టుకుని మాట్లాడితే అన్ని మతస్తులు టీటీడీ గురించి మాట్లాడుతున్నారు అని ప్రజల్లో వ్యతిరేకత ఇంకా పెరుగుద్ది అని చెప్పేసి అని ప్లాన్ మాట లేదంటే సాధారణంగా ఎవడో తీడు బుద్ధున్నవాడు ఎవడ తీయకూడదు అసలు నేను ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినా లేదంటే ఈ వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టినా కొందరికే ఉంటుంది రమ్మని చెప్పేసి అని కొంతమందినే పిలుపుతారు ఆ పిలిచిన వ్యక్తులు కూడా ఆ రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కెమెరాలు అంటారు కెమెరాలు కానీ మైకులు కానీ తెచ్చుకోకూడదు ఖాళీ ఉత్తి చేతులతో ఎలా అంతే వెళ్ళి వాళ్ళు టీవీలు టీపుల్ పెడతారు నీట్గా ఆ టేబుల్ మీద కూర్చుంటే సరిపోతాయి వాళ్ళు ఒక వీడియో రికార్డ్ చేసి దాన్ని నీట్గా కట్ చేసి ఎలాంటి తప్పులు లేకుండా రిలీజ్ చేస్తారు మరి ఇది ఎలా మిస్ అయిందో నాకు అర్థం కావట్లా ఆ ప్రాసెస్ ఫాలో అవ్వాలా ఫాలో అవ్వకుండా ఒక వీడియో రికార్డ్ చేసాడు అది ప్రెస్ మీట్ కూడా కాదు రికార్డ్ చేసిన వీడియోనే అయితే వీళ్ళకి ఏంటంటే వీడియో మధ్యలో గుర్తుకొచ్చింది మాట వెనకాల సిలువులు ఉన్నాయని చెప్పేసి అని దాన్ని అర్జెంటుగా డైవర్ట్ చేయడానికే ఆ మూడు తీసేసి మళ్ళీ అప్పుడు పెట్టారు వీళ్ళు తిరుగుతారు చూడండి ఈ వీడియోని తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళకే తిప్పేది వైసీపీ వాళ్ళు కూడా తిప్పుడు దీన్ని సజల రామకృష్ణారెడ్డిని బూతులు తుడుతూ జగనన్న మంచి ఊపిలో ఉన్నామనుకున్నాం మేము ఇక ఎరుబాబు గారికి ప్రెస్ మీట్ పెట్టించావు మమ్మల్ని అవులు పలు అటు చూసి చేసిన పని అని నేను అదే అంటున్నా సెలవులు ఉండడం తప్పు కాదు నేను ఏ మతాన్న ఎవరిని కించపరచట్లేదు కానీ తీసేయడం తప్పు అంటున్నా తీసేసి మీరు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ పెద్ద పెద్ద పాఠాలు చెప్పడం తెల్ల పేపర్ని జూమ్ చేపించారు అక్కడ ఏమీ కనపడకపోయినా సరే ఇప్పుడు ఏ ఫోర్త్ పేపర్లో ఉన్న అక్షరాలు మనం ఎంత గట్టిగా జూమ్ చేసినా ఏం కనపడదు వైట్ కలర్లో తప్పది కాదు మీరు కాదు చూసుకోండి కలిపి ఒక ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోండి ఏదైనా ఒక మ్యాటర్ ఉంటుందిగా ఒక ప్రింట్అవుట్ తీసుకొని ఏ ఫోర్ ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోండి దాన్ని కెమెరా ముందు పెట్టి మనం ఎంత జూమ్ చేసినా అది తెల్లగానే ఎట్టుంది అక్కడ అక్షరాలు మరి సెంచే కదా అదే న్యూస్ పేపర్ పెట్టి మరి భయంకరంగా కనపడిపోవడానికి ఇక్కడికి వచ్చి మరి మీరు పాటాలో దానికి సమాధానం చెప్పరుగా నేను ముందు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంటే ఎందుకు ట్రోల్ చేస్తున్నారా అనుకున్నా సరిగా అర్థం కదా అక్కడ ఒకటి రెండు మూడు సార్లు కూర్చున్నాయి కానీ అర్థం కాలా ఆహా జూమ్ చేసి జూమ్ చేయకముందు ఉన్నవి జూమ్ చేసిన తర్వాత రా అని చెప్పేసి మరి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు వా తిరుపతి వ్యవహారం ఎందుకు సైలెంట్ అయిపోయారు గింజుకున్నారు గింజుకున్నారు నిన్న మొన్న కూడా గింజుకున్నారు సుప్రీంకోర్టు ఏదో చెప్పేసిందని మళ్ళీ వాళ్ళకేదో అనుమానం వచ్చింది అబ్బాయి మనమే దొరికేసేలా ఉన్నాం మళ్ళీ మనమే దొరికేస్తాం అడ్డాంగా అని చెప్పేసి అని కామైపోయారు కామైపోయా ఇంకా ఆ వ్యవహారం మాట్లాడట్లా సజ్జనాం కృష్ణ కూడా పన్నవాళ్ళ సుధాకర్ రెడ్డి హైలైట్ అందులో పందుకోవడాడు బంగారం అన్నాడు ఆవునయ్యి అన్నాడు రాగి అన్నాడు నవ్వులు పాలైపోయాడు సోషల్ మీడియాలో అంటూ లేడు వైసీపీ కార్యకర్తలతో సహా వైసీపీ కార్యకర్తలే ఎక్కువగా తిట్టింది పన్నవాళ్ళ సుధాకర్ రెడ్డిని జరిగిన సరిపోదు సరిపోదనుకుంటే మళ్ళీ దైద్యం ఇద్దరిని తీసుకొచ్చారు ఈ ఆవు నెయ్యి పంది నూనె ఆవునయ్యమ్మ రాగి ఎత్తడే పను బంగారం అని కోలుతున్నాడు పోయిన పరువు కాకుండా అడిషనల్గా ఇంకా ఎక్స్ట్రా పరువు తీసిచ్చాడు నవ్వులు పాదం అయిపోయి చెప్పేసి అని చక్కమంది తిట్టాడు నాకు ఏమైనా జ్ఞానం ఉందా ఎవరైనా తీసేమని అడిగాడా నువ్వు బ్రహ్మాండంగా అలా మాట్లాడినా సరే గౌరవంగా ఉండేది తెలుసా నువ్వు అలా ఉంచి మాట్లాడినా సరే బ్రహ్మాండంగా ఉండేది ఎవరో నేను తక్కువ చేసి మాట్లాడేవారు కాదు ఇంకొక రకంగా మాట్లాడేవారు కాదు వక్రీకరించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు కానీ నువ్వు తీసేయడం తప్పు అంటున్నా తీసేసి మళ్ళీ నువ్వు ప్రెస్ మీద కొనసాగించడం తప్పు ప్రజలు ఎవరు నమ్మరనే కదా ప్రజలు నమ్మిందామనే కదా అంటే వీళ్ళకి చూడండి వీళ్ళకి ఏ మతం పైన ఏ దేవుళ్ళపైన ఎవరిపైనా గౌరవాలు ఉండవండి వీళ్ళకి వాళ్ళ రాజకీయం కోసం ఎంతకన్నా దిగజారిపోతారు ఏదైనా మాట్లాడేస్తారు వాళ్ళ ఇష్టం ఇంకా వాళ్ళ నోటుకు వచ్చింది వాళ్ళు మాట్లాడతారు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడేస్తారు నువ్వు ఏ డైరీ కిందకి కట్టుబెట్టి కట్టబెట్టేవా అంటే దానికి సమాధానం చెప్పరు నిబంధనలు కూడా మార్చేశారు గైడ్ లైన్స్ కూడా మార్చేసారు సాధారణంగా నెయ్యి నెయ్యి సరఫరా చేసే కంపెనీకి టర్నోవర్ వచ్చేసి రెండు వందల యాభై కోట్లు ఎంత ఉండాలంట దాన్ని నూట యాభై కోట్లకు రెండు వందల కోట్లకు తీసుకొచ్చేశారు కేవలం ఈ ఏఆర్ ఫుడ్స్ కోసం ఈ ఏఆర్ ఫుడ్స్ కట్టబెట్టడానికి నిబంధనలు కూడా మార్చేశారు ఎక్కడ దొరకదు మూడు వందల ఇరవై రూపాయలకి కిలో ఆవుల అలాంటిది ఇయర్ఫుల్స్ సప్లై చేసింది అది కూడా స్వచ్ఛమైన అవునాయి మన నమ్మాల బయట వెయ్యి కూడా దొరకట్లా బయట వెయ్యి రూపాయల నుంచి మించు మీకు అంత తక్కువకి ఎలా దొరికింది అంటే దానికి సమాధానాలు చెప్పరులో పైకి ఎదురు దాడి ఎంత అప్రమేధాల్లో పేపర్లు పట్టుకొని వచ్చేస్తారు ల్యాబ్ రిపోర్ట్లు ఏ సంగతి ఏంటంటే దానికి సమాధానం చెప్పరు వచ్చిన ల్యాబ్ రిపోర్ట్ల సంగతి చెప్పరు మొట్టమొదట ఏమన్నారు ల్యాబ్ రిపోర్ట్ల గురించి అది ఫేక్ అన్నారు సాక్షిలో మా ఈశ్వర్ గారు అయితే మరియు ఓ అది ఫేక్ అసలు దానికి దీనికి సంబంధం లేదు అది ఎక్కడో డౌన్లోడ్ చేసుకొచ్చారు అన్నాడో అది అయిపోయింది పక్కన పెట్టండి తర్వాత అది నిజమన్నారు ఆ తర్వాత ఏది జరగలేదు అన్నారు వాళ్ళే అన్ని వాళ్ళే అంటే ఒక మాటకు ఒక మాటకి సంబంధం ఉండదని మీరు చెప్తే పైగా మీకు సిగ్గా శర్మ ఏమన్నా అంటే మళ్ళీ అంత ఎత్తులు ఎక్కుతారు దానికి పెద్ద వీళ్ళు ఉంటారు అదే మీ వ్యవహారాలని ఇలా ఉంటాయి మాట ఇలా అడ్డంగా దొరికేసి నవ్వులు పాలు అయిపోతారు చివరికి మీ సొంత